Janasena అధినేత A P deputy C M Pawan Kalyan వినూత్న నిర్ణయంతో ముందుకు సాగుతున్నారు. తాను ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పారో అవన్నీ ఆచరణలో చేసి చూపిస్తున్నారు. తాను ఆచరించడమే కాదు, పార్టీ తరపున నెగ్గిన ప్రతి ప్రజాప్రతినిధి అనుసరించాలని సూచిస్తున్నారు. తాజాగా Janasena పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. నేటి నుంచి మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉండాలని, ప్రజల నుంచి అర్జీలు, పార్టీ శ్రేణుల నుంచి అభ్యర్థనలను, సూచనలను స్వీకరించాలని ఆదేశిస్తూ అందుకు తగ్గ షెడ్యూల్ను రూపొందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం Janasena పార్టీ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి నెల కనీసం రెండు రోజుల పాటు పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రణాళిక చేసుకోవాలని సూచించారు అధినేత Pawan Kalyan. నేటి నుంచి మంగళగిరిలోని Janasena కేంద్ర కార్యాలయంలో ప్రజలు పార్టీ శ్రేణుల నుంచి వివిధ సమస్యలపైన వినతుల స్వీకరణ కార్యక్రమం చేపడుతున్నారు. ఎన్నికలకు ముందు Janasena పార్టీ జనవాణి Janasena పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో స్థానిక సమస్యలపై ప్రజల నుంచి విజ్ఞాపనలు స్వీకరించింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ అధినేత సీఎం chandrababu పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా సమస్యలపై విజ్ఞాపనలను స్వీకరించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా నిత్యం ఒక మంత్రి, పార్టీకి సంబంధించిన నాయకుడు, ప్రజలు పార్టీ శ్రేణుల నుంచి వారి వారి సమస్యలపైన వినతులను స్వీకరిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి విచ్చేసి అర్జీలను అందజేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన వస్తోంది. ఈ కార్యక్రమంలోనే Janasena పార్టీ కూడా ఆగస్టు ఒకటవ తేదీ నుండి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా సమస్యలపైన విజ్ఞాపనలను స్వీకరించాలని నిర్ణయించింది. ఇక జనసేనాని ఆదేశాల మేరకు పార్టీకి చెందిన ఒక్కో ప్రజాప్రతినిధి విధిగా రెండు రోజుల పాటు పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండి ప్రజలు, పార్టీ శ్రేణుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ కార్యక్రమంలో పాల్గొననున్న ఎంపీలు, ఎమ్మెల్యేల షెడ్యూల్ వివరాలను ఎక్స్ వేదికగా ప్రకటించింది. ఆగస్టు ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదకొండవ తేదీ వరకు షెడ్యూల్ను విడుదల చేసింది. ఆగస్టు ఒకటి, రెండవ తేదీలలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారు. మూడు, నాలుగు తేదీలలో నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి ప్రజా సమస్యలు వింటారు. ఇలా సెప్టెంబర్ పది, పదకొండవ తేదీ వరకు ప్రజాప్రతినిధుల షెడ్యూల్ను విడుదల చేశారు. పవన్ ఎట్టి పరిస్థితుల్లో తమకు కేటాయించిన షెడ్యూల్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించాలని స్పష్టం చేశారు. ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ హాజరు కావాల్సిందేనని తేల్చి చెప్పారు.
Deputy CM Pawan Kalyan తీసుకుంటున్న ప్రతి నిర్ణయంపై ప్రజల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియా వేదికగా పలువురు అభినందిస్తున్నారు. ఏపీలో ప్రజలకు అందుబాటులో ఉండేలా ఎమ్మెల్యేలు, ఎంపీలకు షెడ్యూల్ వేసిన ఏ పార్టీని ఇంతవరకు చూడలేదని అంటూ జనసేనాని ఆకాశానికి ఎత్తేస్తున్నారు.